హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే vankaya, gutti vankaya, nune vankaya అంటారు కదా, దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేయాలి. తర్వాత హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. దీంట్లోకి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. పల్లీలు అంటారు కదా, అవి కొన్ని తీసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, అన్ని అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందు ఇవి వేపుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుందాము. ఇవి కడిగి మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టేసుకుందాము. అంతలోపల ఇవి పల్లీలు అనేది వేగిపోయాక మసాలా అంతా మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా బాగా వేపాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా వేగిపోయాయి. ఇవి బాగా చల్లారాక దీంట్లోకి వేసుకుందాము. టేస్ట్కి తగినట్టుగా సాల్టు, నేను కల్లుప్పే వేసానండి. తర్వాత పసుపు లైట్గా వేయాలి, మళ్ళీ కూరలో కొంచెం వేస్తాం కాబట్టి లైట్గా వేస్తే సరిపోతుంది. తర్వాత టేస్ట్కి తగినట్టుగా కారము 1.5 స్పూన్ వేస్తానండి నేను. చూడండి, దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు పట్టి పెట్టుకుంటానండి నేను, త్వరగా అయిపోతుంది కదా వంట అని చెప్పేసి. చూసారు కదండి, దీంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తాను, ఎందుకంటే మళ్ళీ పైన నేను కొంచెం వేస్తాను అందుకోసము. తర్వాత కొంచెం కొబ్బరి పొడి. ఇవంతా బాగా మెత్తగా పొడయ్యేలాగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. తర్వాత కొంచెం జీలకర్ర కానీ వేయాలి, దీనివల్ల టేస్ట్ అనేది బాగా అనిపిస్తుంది. ఇవి రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, అంత మెత్తగా పట్టాను, మిక్సీ పట్టాను. దీంట్లో నేను మర్చిపోయినది ఏదంటే చక్కెర మర్చిపోయినాను ఫ్రెండ్స్. చక్కెర కానీ బెల్లం కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మిక్సీ పట్టేటప్పుడు వేసినాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ దీంట్లోకి అంత మసాలా ఎలా పెట్టాలనో చూపిస్తాను. వంకాయలు మసాలా పెట్టే ముందు ముందు తిరువాతకి వేసుకుందామండి. ఇది ఒక పక్క అవుతుంటుంది, అది ఒక పక్క అవుతుంటుంది. కొంచెం నూనె ఎక్కువనే పడుతుందండి దీనికి. ఇవి బాగా హీట్ కావాలి. హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఇలా మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, వంకాయలు అనేది నీకు నల్లగా కాకుండా ఉంటాయన్నమాట. ఇదిగో ఇలా తీసుకొని ఇలా పెట్టేసేయాలి. అన్ని వంకాయలకి ఇలానే పెట్టాలి. మసాలా అంతా మధ్యలో పెట్టేస్తే తిరువాత వేసుకోనికి చాలా ఈజీగా ఉంటుంది. అంతే, సేమ్ ఇంతే. చూడండి, దీంట్లో ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసి ఉల్లిగడ్డలు అనేది బాగా మెత్తబడాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు ఈ మూడు వేసి కొద్దిసేపు బాగా మగ్గనిద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం వంకాయలలో ఇలా మసాలా పెట్టేసేయాలి. ఈ ఉల్లిగడ్డలు కానీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమాటాలు వేయాలి. టమాటాలు అనేది బాగా మెత్తబడాలి. టమాటాలు అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేద్దాం. మంట తగ్గించేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు బాగా మగ్గనిద్దాము. టమాటాలు అనేది బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయలు అనేది ఇలా పెట్టాలి. ఇది కింది పార్ట్ పెట్టాలి, ఇది పై పార్ట్ పెట్టాలి. ఇలా పెట్టేసి మొత్తం వేసేద్దాం. ఇలా వేయడం వల్ల కింది సైడ్ వేస్తే నీకు బాగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. అట్లా మనం పై సైడ్ వేస్తే పై పైవే ఉంటాయి, కింద కిందనే ఉంటుంది, సరిగా ఉడకదు అనమాట. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం హాఫ్ కేజీ అనేది సర్వ నిండా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసేద్దాం ఫ్రెండ్స్. చింతపండు అనేది బాగా నానిపోయింది. చింతపండు వేసేద్దాం. అంటే ఇంకా కొంచెం నీళ్ళు వేసేద్దాం. వంకాయల్లో కొంచెం పెట్టాక కొంచెం మసాలా మిగిలింది, దాంట్లో కొంచెం చింతపండు నీళ్ళు వేసేస్తున్నా. దీంట్లోనే వంకాయలు మునిగే వరకు నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇవి నీళ్ళంతా బాగా ఇనికిపోవాలి చూడు ఫ్రెండ్స్. బాగా ఇనికిపోయినాయి, బాగా మెత్తబడినాయి అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మూత పెట్టేశాను, మగ్గాక చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, బాగా ఎలా మగ్గిపోయిందో. ఎంత బాగా మగ్గిపోతే అంత టేస్ట్ ఉంటుంది అనమాట ఇది వంకాయ, gutti vankaya అనేది. చూడండి బాగా ఇలా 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 అయిపోయింది. ఇప్పుడు నేను ధనియాల పొడి కొంచెమే వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేయడం వల్ల అనేది కొత్తిమీర ఫ్లేవర్ అంతా దాంట్లోకి పట్టేస్తుంది. అందుకోసం చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి అంతా బాగుంటుంది అనమాట. మొత్తం ఒకసారి కలియబెట్టేసి ఇలా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి మసాలా gutti vankaya. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్. మళ్ళీ మరొక రెసిపీతో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్.